జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు 300 రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి 78,000 రూపాయల సబ్సిడీని అందుకోండి.
జమ్మికుంట పట్టణంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల మైదానంలో అంబరాన్నంటిన బతుకమ్మ సంబరాలు. జమ్మికుంట పట్టణంలోని పలు వార్డులలో ప్రతిష్ఠింపజేసిన దుర్గాదేవి నవరాత్రి ఉత్సవాలలో భాగంగా సరస్వతీమాత అవతారంలో అమ్మవారి దర్శనం. దుబాయ్లో ఇండియా విజయం సాధించడం పట్ల బాణసంచా కాల్చి సంబరాలు జరుపుకున్న ఇల్లందకుంట మండల కేంద్రంలో ఘనంగా బతుకమ్మ సంబరాలు. మల్కాజ్గిరి ఎంపీ హుజూరాబాద్ మాజీ ఎమ్మెల్యే ఈటెల రాజేందర్ 2 రోజుల పాటు కమలాపూర్ పర్యటన.